ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో వాన జాడలేక రైతులు ఆందోళన చెందుతున్నారు. మృగశిర కార్తె ప్రారంభంలో కురిసిన వర్షానికి రైతులు తమ పంట పొలాల్లో విత్తనాలు విత్తుకున్నారు. ఎక్కువ మంది రైతులు పత్తి పంటనే వేసుకున్నారు. అయితే ఈ ఏడాది వానాకాలం మొదలైనప్పటి నుంచి ఇప్పటి వరకు వాన జాడలేదు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా లోటు వర్షపాతం నమోదయ్యింది. ఉమ్మడి జిల్లాలో అత్యధిక లోటు వర్షపాతం మంచిర్యాల జిల్లాలో నమోదయ్యింది. కాగా కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో మాత్రం కొంత మెరుగుగా ఉంది. మంచిర్యాల జిల్లాలో 67% లోటు వర్షపాతం నమోదైతే కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో 22% లోటుగా నమోదయ్యింది. అటు ఆదిలాబాద్ జిల్లాలో 49% లోటు ఉంటే నిర్మల్ జిల్లాలో 41% లోటు వర్షపాతం నమోదైంది. అయితే తొలకరి వర్షానికి విత్తనాలు వేసుకున్న రైతులు ఆ తర్వాత ఒక్క వర్షం కురియకపోవడంతో ఆందోళన చెందుతున్నారు. నాటిన విత్తనాలను కాపాడుకునేందుకు కొందరు రైతులు స్ప్రింక్లర్లతో నీటిని అందిస్తున్నారు. ఇప్పుడు వాన పడకపోతే విత్తనాలు మాడిపోయి నష్టపోవాల్సి వస్తుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఏడాది వానాకాలం మొదలైనప్పటి నుంచి ఇప్పటి వరకు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో చిరుజల్లులే కురిశాయి తప్ప చెప్పుకోదగ్గ స్థాయిలో భారీ వర్షాలు మాత్రం పడలేదు. ఈసారి నైరుతి రుతుపవనాలు ముందస్తుగానే విస్తరిస్తాయని వాతావరణ శాఖ అధికారులు చెప్పడంతో జిల్లాలోని రైతులు దుక్కులు సిద్ధం చేసుకుని విత్తనాలు కూడా వేసుకున్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఖరీఫ్ పంటల సాగు విస్తీర్ణం 16,50,000 ఎకరాలు కాగా ఇందులో 12,20,000 ఎకరాల్లో వర్షాధారంపైనే పత్తి పంటను సాగు చేస్తున్నారు. అయితే జిల్లాలో జూన్ నెల మొదటి వారం నుండి ఇప్పటి వరకు అడపాదడపా తేలికపాటి జల్లులు కురిశాయి తప్ప భారీ వర్షం నమోదు కాలేదు. ఆదిలాబాద్ జిల్లాలో ఇప్పటి వరకు 46.5 మిల్లీమీటర్ల వర్షపాతం కురియాల్సి ఉండగా 33.4 మిల్లీమీటర్ల వర్షపాతం మాత్రమే నమోదయ్యింది. ఈ ఖరీఫ్లో వేసే ముఖ్యమైన పంటలు పత్తి, సోయా చిక్కుడు. ఈ పంటలను కనీసం 60 నుండి 80 మిల్లీమీటర్ల వర్షం పడిన తర్వాతనే విత్తుకోవాలని, లేదంటే మొలక శాతం తక్కువగా వచ్చే అవకాశం ఉందని ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎం రఘువీర్ తెలిపారు.
మన ఆదిలాబాద్ జిల్లాకు సరాసరి వర్షపాతం వచ్చేసి 1100 మిల్లీమీటర్ వరకు ఉంటుంది. సో అందులో భాగంగా మనకు ఈ వచ్చింది వానాకాలం కాబట్టి మనకి ఇవాళకి అంటే ఈ 18వ తేదీ వరకు చూసుకున్నట్టయితే 33.4 మిల్లీమీటర్ల వర్షపాతం మాత్రమే నమోదవడం జరిగింది. సో 3 రైనీ డేస్ వచ్చినాయి. సాధారణంగా ఏంటంటే మనం వేసే ముఖ్యమైన పంటలు పత్తి మరియు సోయా చిక్కుడు ఏవైతున్నాయో అవి సుమారు ఎంత లేదన్నా 60 నుంచి 80 మిల్లీమీటర్ల వర్షపాతం పడిన తర్వాతనే విత్తుకోవాలి. అంతకంటే ముందు విత్తుకుంటే మనకు మొలక శాతం అనేది తక్కువగా వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే గరిష్ట ఉష్ణోగ్రత ఇప్పటికి కూడా 39-40 మధ్యలో ఉంది కాబట్టి ఒకవేళ వర్షం పడ్డదని భావించి కూడా వెంటనే మనం విత్తుకున్నట్టయితే మళ్ళీ మొలక శాతం మీద ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులకు గమనించే సూచన ఏంటంటే ఈ వర్షము ఇంకొక 3-4 మంచి వర్షాలు పడ్డ తర్వాత అంటే మనకు సుమారుగా 60 నుంచి 80 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైన తర్వాతనే రైతు సోదరులు పంటను విత్తుకోగలరు.
మరోవైపు వాన జాడలేక జిల్లాలోని ప్రధాన జలాశయాలు వెలవెలబోతున్నాయి. కడెం, ఎల్లంపల్లి, మత్తడివాగు, సాత్నాల ప్రాజెక్టుల్లో నీరు అడుగంటుతోంది. ఇది చూసి ఆయకట్టు రైతులు మరింత ఆవేదన చెందుతున్నారు. ఇదే పరిస్థితి కొనసాగితే ఇబ్బందులు తప్పవని భావిస్తున్నారు. వర్షాల కోసం ఎదురుచూస్తున్నారు.